ఈరోజు డాక్టర్ సందీప్ బొత్స ఆయన ధీరా ఫౌండేషన్ స్టార్ట్ చేసి చాలా మంచి సేవాక్రమాలు చేస్తున్నారు. డాక్టర్ సందీప్ బొత్స గారు సత్య విద్యా సంస్థలైన సీతం ఇంజనీరింగ్ కళాశాల, మళ్ళీ సత్య డిగ్రీ పీజీ కళాశాలలో కూడా బోర్డ్ ఆఫ్ మెంబర్గా, డైరెక్టర్గా ఉంటున్నారు. ఈరోజు ఆయన బర్త్డే సందర్భంగాను ఇక్కడ మా సత్య విద్యా సంస్థలోని స్వచ్ఛంద రక్తదాన శిబిరం ఏర్పాటు చేయడం జరిగింది. ఈ పర్టికులర్ బ్లడ్ క్యాంప్ మనం Indian Red Cross Society blood bank వారి సహకారాలతో ఈరోజు కండక్ట్ చేస్తున్నాము. విద్యార్థులందరూ చాలా ఉత్సాహంగా పాల్గొంటున్నారు. More than 100 members already donate చేశారు. ఈ విద్యార్థులు కూడా చాలా ఉత్సాహంగా వచ్చి బ్లడ్ డొనేట్ చేశారు. చాలామంది ఫస్ట్ టైమర్స్ బ్లడ్ డొనేట్ చేశారు. దీనివల్ల ఏంటంటే మనకి చాలా అంటే ఈ పర్టికులర్ సంస్థలో అంటే బ్లడ్ డొనేట్ చేసే సంఘంలో కొత్త మెంబర్స్ కూడా రావడం చాలా ఆహ్వానించదగింది. మనందరికీ తెలుసు, అన్ని దానాల కల్లా ఉత్తమమైన దానము రక్తదానము. సో మనం ఒక్కొక్కసారి ఒక యూనిట్ బ్లడ్ డొనేట్ చేయడం వల్ల నలుగురు ప్రాణాలను కాపాడడం జరుగుతుంది. కాబట్టి ఏంటంటే అందరూ కూడా చాలా స్వచ్ఛందంగా వచ్చి రక్తదానం చేయవలసిందిగా నేను కోరుతున్నాను. ఒకటి ఏంటంటే ఈ డిసెంబర్ మంత్లోని ఏ బ్లడ్ బ్యాంక్లో చేసుకున్నా కూడా అంటే షార్టేజెస్ ఉందన్నమాట, నిల్వలు లేవు, రక్తదాన నిల్వలు లేవు. సో కాబట్టి ఏంటంటే అందరూ కూడా అంటే వారికి వీలున్న ద్వారా దగ్గరలోని బ్లడ్ బ్యాంక్ వెళ్ళేసి కూడా రక్తదానం చేయవలసిందిగా కోరుకుంటూ, ఇంత చక్కగా ఈ కార్యక్రమం చేసిన మా ఎన్ఎస్ఎస్, ఎన్సిసి విద్యార్థులు అందరికీ కూడా, యూత్ అందరికీ కూడా ధన్యవాదాలు చెప్తూ, మరొకసారి డాక్టర్ సందీప్ గారికి జన్మదిన శుభాకాంక్షలు చెప్తూ, ఆయన ఇంకా చాలా జీవితంలో చాలా పైకి రావాలని కోరుకుంటూ, wish Doctor Sandeep happy birthday.
సీసం పడేటట్టు తీయండి సార్ బ్యానర్స్. కొద్దిగా ఇలా నిలువు పెట్టండి. అది.
Live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే Hit TV app ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం Hit TV app ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
Hit TV యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు Hit TV app ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.